నమస్తే, welcome to four sides T V special drive కు స్వాగతం. తుఫానుకు ముందు ప్రశాంతత అంటే ఏమిటో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు చూస్తే అర్థమవుతుంది. ఎంతమంది ఎన్ని రకాల విమర్శలు చేసినప్పటికీ మొక్కవోని ధైర్యంతో అనుకున్న లక్ష్యం కోసం నిలబడిన నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే అది ఖచ్చితంగా జనసేన అధినేత pawankalyan అని చెప్పక తప్పదు. ఆపత్కాలంలో టీడీపీకి సపోర్టుగా నిలబడటమే కాదు, ఆ పార్టీకి బలమై ఇప్పుడు అదే బలాన్ని తన ఎన్డీఏ మిత్రపక్షమైన బీజేపీకి ఉపయోగపడేలా చేశారు. సంఖ్యాపరంగా సొంత పార్టీకి సీట్లు తక్కువే అయినప్పటికీ ఇటు ఏపీలోనూ అటు కేంద్రంలోనూ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి అంటే ఆ క్రెడిట్ మాత్రం pawankalyan సొంతమనే చెప్పాలి.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో pawankalyan janasenaparty విజయ దుందుబి మోగించింది, జన సునామీ సృష్టించిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు జన సైనికులు ఉన్నారు. అసలు pawankalyan కోసం వారు ఏమనుకుంటున్నారు?
ఈరోజు ఓ రెండు వారం ముందు తుఫాన్ అన్నారు, కానీ వారం లేట్ అయ్యి తుఫాన్ వచ్చింది. ఇది ఇది ప్రజల తిరుగుబాటు, ఇది ఇది ప్రజల తిరుగుబా ప్రభుత్వమే తిరుగుబా తిరుగుబాటు చేశారు. ఇదేంటంటే రెండు వేల తొమ్మిదిలో కూడా కూటమి ఉంది, నాలుగు పార్టీలు కలిపి. రెండు వేల పద్నాలుగులో కూడా మూడు పార్టీలు కలిపి కూటమి ఉంది. అప్పుడు రాని సీట్లు ఇప్పుడు ఎందుకు వచ్చాయంటే ప్రజలు వ్యతిరేకత ఎక్కువైందండి. ప్రజల వ్యతిరేకత ఎక్కువైంది. ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రతి గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వం చేస్తున్న చర్యలు కానీ, అసెంబ్లీలో మాట్లాడుతున్న ఉచ్చారణలు కానీ, మాటలు కానీ ప్రజలందరూ ఇప్పుడు బాగా ఈ సోషల్ మీడియా వచ్చి అందరూ అవేర్నెస్ క్రియేట్ అవుతున్నారండి. ఇక మీదట ఇప్పుడు మా ప్రభుత్వమేనా pawankalyan గారు ఇండియాలో first time twenty one out of twenty one hundred percent మేము గెలుచుకున్నాము.
ఎలా అనిపిస్తుంది pawankalyan గెలవడం మీకు?
చాలా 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 హ్యాపీగా ఉందండి.
ఊహించారా అసలు pawankalyan ఓడిపోతారని చాలా మంది చెప్పారు.
ఖచ్చితంగా ఎవడని చెప్పాడు మీకు? ఇది చూసిన తర్వాత స్టార్టింగ్లోనే తెలిసిపోయింది కదా, అందరికీ తెలుస్తుంది వస్తుందని.
అంటే కొంతమంది వ్యక్తులు పేర్లు కూడా ఉండమన్నారు pawankalyan గెలిస్తే
మార్చుకోమానండి, మేము రెడీ.
ఎలా ఉందంటారు?
చాలా చాలా హ్యాపీ. ఇది ఎక్కడ ఇంతకుముందు జరగలేదు, తర్వాత కూడా ఎప్పుడు జరగదు. ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత మంచిగా, తర్వాత సీఎం కూడా అవుతారు. ఇంకా తర్వాత ఇంకేమవుతారో మనకి తెలీదు. చాలా హైట్స్లోకి అయితే రీచ్ అయ్యి అందరికీ మంచిగా చేస్తారని కోరుకున్నాం.
నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెంటనే మీడియా ముందుకు వచ్చి ఒక మాట మాట్లాడారు. నిజంగా మాట విన్నాక నేను చాలా అందరం కూడా అసలు ఎందుకు ఓడిపోయామన్నది ఇప్పటికీ ఆయన తెలియలేనట్టు విధంగా నిన్న మాట్లాడారు. ఆయనకి తెలియట్లేదంట, అక్క చెల్లెమ్మలు వేసిన ఓట్లు ఏమయ్యాయో తెలియలేదంట, అవ్వాతాతలకు ఇచ్చిన పెన్షన్ ద్వారా డబ్బు తీసుకున్నారు, వాళ్ళు వేసిన ఓట్లు ఏమయ్యాయో తెలియదు అంటున్నారు. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక మోసపూరితమైన మాటలు మాట్లాడి ప్రజలను మభ్యపెడదామని ఆలోచన తప్పితే నిజంగా నిన్న కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ మేము ఇచ్చిన పథకాలు ఇచ్చామని చెప్తున్నాడు. ఎక్కడుంది అండి జాబ్ క్యాలెండర్? ఎక్కడ చేశాడు? ప్రతీ నెల నేను చేస్తున్న ప్రతి ఒక్క సంక్షేమాలు ఇల్లులు ఎక్కడ కట్టాడు? ఇరవై ఒక్క లక్షల మందికి ఇల్లులు ఇస్తానన్నారు, ఇచ్చారా? ఎక్కడా కూడా ఒక ఇంప్లిమెంట్ చెయ్యకుండా నిన్నటికీ కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ నేను చేసినా సరే నాకు వేసిన ఓట్లు ఏమైపోయాయని చెప్పి మరొకసారి ఆయన మీద ఏమైనా జాలి చూపించే విధంగా మాట్లాడడం నిజంగా శోచనీయం. ఈరోజు నిజంగా ఒకటే ఆలోచించాలి, ప్రజలు ఎవరూ కూడా అమాయకులైతే కాదండి, గమనిస్తారు, ఆలోచన చేస్తారు. ఈరోజు ఆ ఆలోచనకి రిజల్టే ఈరోజు ఎన్డీఏ కూటమి మరొకసారి ప్రభుత్వాన్ని తీసుకు ప్రభుత్వంలోకి తీసుకొని రావడం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే మాట చెప్తున్నాం, ఏదైతే మీరు మాకు ఇచ్చిన బాధ్యతల్ని నూటికి నూరు పర్సెంట్ నెరవేరుస్తా ఎన్డీఏ కూటమి ద్వారా.
వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీయ పార్టీలదే హవా. ముఖ్యంగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఒకసారి టీడీపీ, మరోసారి వైసీపీ ఏపీ ప్రజలు అధికారం అప్పగించారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి జరిగిన ఎన్నికలకు కొన్ని రోజులు వైసీపీ ప్రభుత్వం టీడీపీ అధినేత మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్టు చేసింది. అప్పటి వరకు వైసీపీ ప్రభుత్వ విధానాలపై సొంతంగా పోరాటం చేస్తున్న జనసేనాని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైలులో ఉన్న సమయంలో అనూహ్యంగా ఆ పార్టీకి మద్దతు ప్రకటించారు. మద్దతు ప్రకటించడమే కాదు, ఎన్నికల్లో టీడీపీ janasenaparty కలిసి పోటీ చేస్తాయని ప్రకటించి రెండు పార్టీల్లో ఉత్సాహం నింపారు.
ఈరోజు ప్రజల ప్రజా తీర్పు ఎలా ఉందంటే, ఈ వైసీపీ అరాచక ప్రభుత్వం ఎప్పుడు పారదోలుదామంటూ ప్రజలు ఎదురు చూస్తున్న తరుణం ఇది. ఎందుకంటే మా pawankalyan గారు పొత్తు పెట్టుకున్న మరుక్షణం చాలా కుక్కలు బయటకు వచ్చి ఎందుకు ఒంటరిగా పోరాడలేదు అది ఇది అని చెప్పి అవాకులు చవాకులు పేలిన వాళ్ళందరికీ ఇది ఒక చెంపచెల్లు పెట్టే తీర్పు ఇచ్చారు ప్రజలు. ఎందుకంటే pawankalyan గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం యొక్క నిర్ణయం. ఎందుకంటే రానున్న రోజుల్లో ఇంకా అరాచకాలు పెరిగిపోతాయి, ఈ వైసీపీ ప్రభుత్వం ఈ దుర్మార్గ పాలన ఇంకా పేటరేక పెరుగుతుందనే ఆలోచనతోని ప్రజల సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు స్వాగతించారు. ఎందుకంటే pawankalyan అంటే ఒక నమ్మకం, ఒక భరోసా రాష్ట్ర ప్రజలకి. ఆయన ఒక పిలిపిచ్చారంటే అది తూచా తప్పకుండా నెరవేరుస్తారనే విశ్వాసం ఉన్నది కాబట్టి ఈరోజు ప్రజలు అఖండ విజయాన్ని కూటమికి అందజేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు, ప్రతి మహిళ, ప్రతి యువకులు అందరూ ధైర్యంగా రొమ్ము చించుకొని తిరిగే ఈ రోజు వచ్చింది మన రాష్ట్రానికి. ప్రజా తీర్పే ఈ శిరస, మరి అది వాళ్ళకి చెంపు దెబ్బ అది. ఇంకంతకన్నా ఇంకేముంది? ప్రజలే చెప్పారు కదా, చెంపు చెల్లిమనిపించారు, బంగాళాఖాతంలో వైసీపీ ప్రభుత్వాన్ని కల్పిస్తారు, భూస్థాపితం చేస్తారు. pawankalyan గారితో పెట్టుకుంటే అలా ఉంటుంది. Pawan Kalyan is king maker. ఆయన ఏదన్నా అన్నాడంటే చెప్పాడు, తూచా జరిగింది అది. తప్పకుండా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అదా పాతాళానికి తొక్కేస్తాను అన్నాడు, తొక్కేశాడు. సింగిల్ డిజిట్తో క్లోజ్, ప్రతిపక్షం లేకుండా చేసేసాడు. అది pawankalyan గారికి దమ్ము.
మన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆంధ్ర ప్రజలు చూపించిన ఈ తీర్పును ఎవ్వరూ కూడా ఊహించిన విధంగా జరిగింది. జగన్ గారికి ఒక అరవై సీట్ల వరకు వస్తుంది అనుకున్నాం, కానీ అలాంటిది పదకొండు సీట్లకే పరిమితం చేశారంటే అది కేవలం మా అధినేత pawankalyan గారి వల్ల జరిగింది. ఎందుకంటే గతంలో కూడా ఆయన టీడీపీకి కలిసి ఉండకపోవడంతో ఇరవై మూడు సీట్లకే టీడీపీ పరిమితం అయింది. అలాంటిది ఈ రోజు ఆయన కలవడంతో నూట అరవై చిల్లర సీట్లు రాగలిగినాయి అంటే అది కేవలం pawankalyan వల్లే. ఎన్డీఏ కూడా పొత్తు pawankalyan నారా చంద్రబాబు నాయుడు గారితో ఒప్పుకోకపోతే దాన్ని pawankalyan గారే దాన్ని ఇది చేసి పొత్తుకు కీలక పాత్ర వహించారు. ఆయన ఆయన కూడా దానికి ఆయన తగ్గ సీట్లు వచ్చినా కూడా దాన్ని త్యాగం చేశాడు. రెండు మూడు సీట్లు కేవలం ఓన్లీ ఎన్డీఏ కూటమి గురించి. అందుకని ఏ నాయకుడు కూడా ఇప్పుడు వచ్చి పార్టీ పెట్టిన తర్వాత అన్ని వచ్చిన సీట్లు హండ్రెడ్కి హండ్రెడ్ స్ట్రైక్ రేట్ ఏది రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది, అది కూడా ఇరవై మూడుకి ఇరవై మూడు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు అసెంబ్లీ వచ్చినాయి, రెండు పార్లమెంట్ కూడా వచ్చినాయి. అత్యధిక మెజార్టీతో తగ్గించారు. అదేవిధంగా మా కళ్యాణ్ గారు అన్ని విధాలుగా టీడీపీకి సపోర్ట్ చేయడంతో ఈ రోజు బంగారు భవిష్యత్తు బంగారు బాటలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందని మేము ఆశిస్తున్నాం.
ఎప్పుడైతే జనసేన అధినేత pawankalyan టీడీపీతో జత కడుతున్నట్లు ప్రకటించారో ఆ వెంటనే అధికార వైసీపీ జనసేనానిపై విమర్శల దాడి పెంచింది. తీరా పొత్తు ఖాయమైన తర్వాత సీట్ల విషయంలో పొత్తు పెట్టుకున్న ఇరు పార్టీలకు లేని అసంతృప్తిని వైసీపీ నెత్తినేసుకుంది. మొత్తం మీద రెండు పార్టీల మధ్య పొత్తు చెడగొట్టేందుకు చేయాల్సిన పనంతా చేసింది. కానీ వైసీపీ వ్యూహాన్ని మొదటి నుంచి పసిగట్టిన జనసేనాని ఈసారి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలవద్దన్న ఏకైక నినాదం ముందుకు తెచ్చి తన పార్టీకి సీట్లు తగ్గించుకొని కూడా పొత్తు ధర్మాన్ని పాటించారు. రెండు పార్టీల పొత్తు ఖాయమైనందున జనసేనానిపై వ్యక్తిగత దూషణలు చేసేందుకు ఆయన కాపు సామాజిక వర్గానికి చెందిన కొంతమందిని వైసీపీ రంగంలోకి దింపింది.
పేరు లింగోల్ పండు.
అమలాపురం రూరల్ మండల janasenaparty అధ్యక్షుడిని. janasenaparty అధినేత మా pawankalyan గారు తీసుకున్న నిర్ణయం ఆషామాషి అయితే ఏం కాదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం ఇవాళ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని బంగారు బాటలో పెట్టడానికి అని చెప్పని అందరికీ ప్రజలందరూ కూడా నమ్మి ఆయన్ని నమ్మి కూట కూటమికి సపోర్ట్ చేసి ఇవాళ అత్యధిక సీట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. మా నాయకుడిని రాబోయే రోజుల్లో ఈ కూటమిలో భాగంగా ఆయనకి కీలక పదవి ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాం. అలాగే ఆయన వెంట ఇప్పుడు కూడా నడిచి మేమందరం కూడా ఆయన ఆయన వెంటే మేము ఉంటాం. మా అధినాయకుడు మాట శిరోధార్యంగా మా జన సైనికులు, వీర మహిళలు, అలాగే జనసేన నాయకులందరూ కూడా ఆయన వెంట నడుస్తామని చెప్పని తెలియజేసుకుంటున్నాను.
నా పేరు రంబాల రమేష్. నేను janasenaparty సర్పంచ్గా గెలిచాను. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సర్పంచ్ సమైక్య జనరల్ సెక్రటరీని. ఈరోజు ఎన్డీఏ కూటమి ఇంత అత్యంత మెజార్టీతో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, అసెంబ్లీ చరిత్రలో ఎంత ఎక్కువ సీట్లతో అసెంబ్లీకి వెళ్ళిన పార్టీ ఏదైనా ఉన్నదంటే ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీ. దానికి ప్రధాన కారణం మా దైవమైనటువంటి pawankalyan గారు. pawankalyan గారు ఇవాళ కూటమి కోసం, కూటమిని ఏర్పాటు చేయడం కోసం ఆయన తగ్గి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఆయన ఎంతో పాటుపడి ఎన్నో విమర్శలుకి లోబడి ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, ఎన్డీఏ కూటమి రావాలని చెప్పి అందులో ప్రధాన పాత్ర పోషించడానికి మా pawankalyan గారు ఎంతో కష్టపడ్డాడు. వైసీపీ నాయకులు రెండు చోట్ల ఓడిపోయినారు, రెండు చోట్ల ఓడిపోయాడు అన్నారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కాకుండా ఎన్డీఏ కూటమికి కూడా ఈరోజు ఏర్పడటానికి ప్రధాన కారణం కొణిదెల pawankalyan గారు. ఆయన చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏమైపోతుందని చెప్పి ఆయన తగ్గి మరీ తగ్గించబడే హెచ్చించబడతాడన్న సామెతతో ఆయన ముందుకెళ్ళి ఆయన తగ్గి ఈరోజు ఎంతో ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో అసెంబ్లీలో అడుగుపెడుతున్నాడు. అదేవిధంగా ఎక్కడా కూడా దేశ చరిత్రలో నైన్ హండ్రెడ్ పర్సెంట్ సీట్లు, ఇరవై ఒక్క సీటుకి ఇరవై ఒక్క సీటు రావడం అన్నది ఒక ప్రపంచ చరిత్రలోనే ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి మా pawankalyan గారు.
కానీ జనసేన అధినేత వైసీపీ రాజకీయ ట్రాప్లో పడకుండా పూర్తి స్థాయి జాగ్రత్త తీసుకున్నాడు. అంతేకాదు, తాను అప్పటికే ఎన్డీఏలో భాగస్వామి కావటంతో టీడీపీని కూడా ఎన్డీఏలోకి తీసుకెళ్లటంలో సఫలీకృతమయ్యారు.
ఆ రకంగా మూడు పార్టీలు కలిసి ఏపీ ఎన్నికల్లో పోటీ చేశాయి. మంచి మెజారిటీతో విజయం సాధించాయి. అయితే ఈసారి బీజేపీ కేంద్రంలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేన్ని సీట్లు సాధించుకోలేకపోయింది. దీంతో మిత్రపక్షమైన టీడీపీ బలం అనివార్యమైంది. అంటే జనసేనాని ఏపీలో టీడీపీ అధికారంలోకి రావటానికి, అదేవిధంగా ఏపీలో బలపడ్డ టీడీపీ బలాన్ని కేంద్రంలో ఎన్డీఏకి ఉపయోగపడేలా చేయగలిగారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా దేశంలో ఎన్డీఏ యొక్క ప్రభంజనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో pawankalyan గారు మ్యాన్ ఆఫ్ the match గా చెప్పొచ్చు. ఏదైతే కూటమి కావాలి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడిగా పోటీ చేసి ఈ రాష్ట్రంలో రాక్షస పాలనని నిర్మూలించాలి, మళ్ళీ మనం రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి, అభివృద్ధి చేయాలని ఒక మంచి సంకల్పంతో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, బీజేపీని కలిపిన గొప్ప వ్యక్తి మన pawankalyan గారు. ఏదైతే ఇప్పుడు కక్షలు విధ్వంసాలకి కారణం అదేవిధంగా మూలం కాకుండా ఈ యొక్క విజయాన్ని కేవలం మన ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం అభివృద్ధికి అందరూ కూడా సహకరించాలి, ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. ఏదైతే నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా pawankalyan గారు, పురంధేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరి కృషితో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంతో ఈ కూటమి ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు దశాబ్దం కాలం పాటు ఆయన పనిచేసిన ఒక నేర్పుతో, ఓర్పుతో ఎంతో ఘోరంగా అలా కాదు, ఇప్పుడు ఒక్క వ్యక్తిగత విషయాలు విమర్శించకూడదు. జగన్ నువ్వు గుర్తుంచుకో, నెక్స్ట్ మాది ఏటో మేమేంటో అసెంబ్లీలో అడుగు పెడతాం, ఆ అడుగు పెట్టినంత వరకు కూడా మేము ఉంటాం. ఒక నీతి నిజాయితీ నాయకుడు ఈ రోజులో ఇండియాలో నంబర్ వన్. అలాంటి నాయకుడు నీతి నిజాయితీ కోసం అతన్ని గుర్తించారు. జనసేన అందరి కోసం ఒక బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడే పార్టీ. అలాంటి పార్టీని గుర్తించిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా అటువంటి వ్యక్తి ఎక్కడా పుట్టడు. ఆయనకు ఒక రోజుకి రెండు కోట్లు. అటువంటి వ్యక్తి మనకి కావాలని ఈరోజు మనం నిర్ణయించుకున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నిజంగా గొప్ప నోటితో కాదు ఓటుతో చెప్పారు సమాధానం. జై జనసేన, జై జనసేన. అలాంటి నాయకుడు మళ్ళీ పుట్టాలి, పుట్టడు. మరొక భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ అలాంటి వ్యక్తి అతను.
ఆంధ్ర రాష్ట్ర బ్రహ్మ తలరాతను మారుస్తానంటారు, కానీ కూటమి వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళ తలరాతను వాళ్ళే చక్కగా రాసుకున్నారు. ఎందుకంటే ఈ ఐదేళ్ళు కూడా వీళ్ళ పాలన ఉంటే రాష్ట్ర భవిష్యత్తు, అందరి భవిష్యత్తు అధోగతి పాలైపోతుందని మా అధ్యక్షుల వారు pawankalyan గారు ఒక అడుగు దిగి, ఎక్కడ పెరగాలో కాదు ఎక్కడ తగ్గాలో అని చెప్పి ఆయన ఒక అడుగు దిగి కూటమి కోసం సీట్లు ఎన్ని వస్తాయి ఏంటి అన్నది కాకుండా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచించారు. మేం కాదు గుణపాఠం పెట్టింది, ప్రజలందరూ గమనించారు.
ఏదో టీ గ్లాస్ తీసుకెళ్ళి షింక్లో ఉండాలా? ఫ్యాన్ ఎక్కడికి వెళ్ళిపోయింది, తుప్పు పట్టింది, పాత సామాన్లు కొనుక్కోవడానికి లేదు. అసెంబ్లీలో మా అధ్యక్షులు అని అన్నారు, ఏమన్నారు, ఒక్క సీటు కూడా గెలవలా, మీరేంటి, మీరు మీతో మళ్ళీ మీతో పార్టీ అని. ఇప్పుడు మీరు అసెంబ్లీలో అడుగు పెట్టడానికి కానీ, మీరు వైసీపీ పార్టీ అధ్యక్షులుగా మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ చెప్పుకోవడానికి వీలు లేకుండా మీ తలరాతను మీరే రాసుకొని మీ ఫ్యాన్ని మీరే ఎరగొట్టుకొని తుప్పు పట్టేలా చేసి దాన్ని ఎవ్వరు కొనుక్కోవడానికి వీలు లేకుండా, అంటే పాత సామాన్లు కొనుక్కోవడానికి వీలు లేకుండా రాష్ట్ర భవిష్యత్తులో రాష్ట్రంలో సంబంధించిన వాళ్ళు ఎవరికి పనికి రాకుండా చాలా చక్కగా చేసి పెట్టారు. ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజల యొక్క అందరి బాగు కోసం మీరు చేసిన తప్పుడు నిర్ణయాల వలన ప్రజలు మంచి మైలేజ్ ఇచ్చారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు.
చాలా పరిమిత సంఖ్యలో కేవలం ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లకు మాత్రమే పోటీ చేసిన janasenaparty అన్ని సీట్లను గెలుచుకుంది. పైగా ప్రస్తుతం ఆ పార్టీ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా మారనుంది. అదేవిధంగా తీసుకున్న రెండు లోక్సభ స్థానాల్లో విజయం సాధించటం ద్వారా మొదటిసారి janasenaparty ఎంపీలు పార్లమెంటులో అడుగు పెట్టనున్నారు. పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోతున్నారన్న విమర్శలకు pithapuramలో భారీ మెజారిటీతో గెలవటం ద్వారా చెక్ పెట్టడమే కాకుండా పార్టీ పోటీ చేసిన ఏ ఒక్క సీటు కూడా ఓడిపోకుండా విమర్శకుల నోళ్లకు బ్రేక్ వేయగలిగారు. ఎక్కడ తగ్గాలో తెలిసిన నాయకుడే పవర్ స్టార్ అంటున్నారు ఆయన అభిమానులు.
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు చెప్తున్నాం కదా, pawankalyan గారు అయితే పక్కా కీరోలు పో పోషించారు. కింగ్ మేకర్ ఈరోజు చెప్పాలంటే ఇటు టీడీపీని కానీ అటు ఎన్డీఏ మన బీజేపీ ప్రభుత్వాన్ని కానీ మూడు కలిపి ఈరోజు దాటి మీద తీసుకొచ్చి ఈ ఒక పొత్తుగా ఒక కూటమిగా ఏర్పరిచి ఈరోజు మనం ఇంత భారీ మెజార్టీతో గెలుపుకి కారణం pawankalyan గారు. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మేము డంకాబద్ధంగా కాలు ఎగరేసుకొని చెప్తున్నాం. pawankalyan గారే ఈ ప్రపంచాన్ని సృష్టించారు. pawankalyan గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని అంత ఈజీగా ఓడించే ఇది లేకపోను. ఆయన ఎక్కడికెక్కడే ధైర్యంగా పోరాటం చేస్తూ దేనికి భయపడకుండా సంపడాన్ని ట్రై చేసినా కూడా జనాల్లో పోతూ పోరాడుతూ అఘోరాత్రులు ఎక్కడెక్కడ మీటింగులు పెడుతూ క్యాంపెయిన్లు చేస్తూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అవినీతిని ప్రతిరోజు గొంతు చించుకొని నిలదీపెట్టుకే ఆయన వెనకాల మాలాంటి వాళ్ళందరూ కూడా పోరాటాలు చేయబెట్టుకే ఈరోజు మనం ఇంత భారీ మెజార్టీతో ఈరోజు కూటమి సాధించింది. చాలా చేశారు సార్, ఇలాంటి మనిషి ఉండకూడదు, అంతమందించడం కూడా ట్రై చేశారు. మేము చెప్తున్నాం కదా, ఎరగబడిపోయారు, రాలిపోయారు. జగన్మోహన్ రెడ్డి అతను వెంట్రుకు పీకలాడు, ఇలా బొచ్చు మొత్తం పీకేశారు. బిల్గేట్స్తో మా దిగిన మేము బుల్లెట్ దిగిన pawankalyan దిగే మొగోడు ఇంకా ఎవడైనా ఈ ప్రపంచంలో pawankalyanతో దిగాలని కోరుకుంటారు. అలాంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్తో
అంటే ఒకానొక సందర్భంలో pawankalyan నాతో ఫోటో దిగాడని అన్నారు, కొంతమంది విమర్శించారు, దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
అలా అంటారు అంటారు అదే మనం ఓడిపోయి ఓడిపోయి వెన్నులో వణుకు పుట్టిన వాళ్ళు ఇప్పుడు మనం గెలకూడదు సార్, వదిలేయడమే, జాలిపడి క్షమించి వదిలేయాలి. మనం అలా కక్ష సాధించే రాజకీయాలు చేసేవాళ్ళు janasenaparty అయితే కాదు. pawankalyan గారు ఒకటే, సంక్షేమం మీద దృష్టి పెడతాం, ఆంధ్ర రాష్ట్రం మీద దృష్టి పెడతాం, ఆంధ్ర రాష్ట్రం బాగుంటే ఈ దేశం బాగుంటుంది, సస్యశ్యామలంగా ఉండాలని కోరుకునే వ్యక్తి pawankalyan గారు. ఎటువంటి పదవి లేకుండా, ఎటువంటి అధికారం లేకుండా ముప్పై కోట్ల రూపాయలు గాలికి వదిలేసిన రైతులకు ఇచ్చి వాళ్ళ కన్నీటిని తుడిచిన వ్యక్తి pawankalyan గారు. అలాంటి వ్యక్తి వెనకాల మేమందరం నడవడం కూడా మాకు ఎంతో గొప్పగా ఆనందంగా ఫీల్ అవుతున్నాం ఈరోజు. అందుకే మా ఎన్నైతే ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీలు మేము ఎన్ని పోటీ చేస్తే అన్ని హండ్రెడ్ పర్సెంట్ గెలిపించారంటే ప్రజలు ఎంత ఇసుకుపోయినారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద. ఇప్పటికైనా అందరూ ప్రజలు ఆలోచించుకున్నారు, దానికి తగ్గట్టు చూపించారు.
అంటే విశాఖకు సంబంధించి కానీ లేదా రాష్ట్రానికి సంబంధించి కానీ janasenaparty pawan kalyan విజయ దుందుబి మోగించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా జనసేన నాయకులు కార్యకర్తలు కూడా సంబరాలు అయితే జరుపుకుంటున్న పరిస్థితి అయితే ఉత్తరాంధ్రకు సంబంధించి కానీ విశాఖ జిల్లాకు సంబంధించి కానీ కనిపిస్తున్నట్టు పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ pawankalyan మరోమారు చరిత్ర సృష్టించాడు. ప్రపంచంలోనే ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో కూడా ప్రజలు పూర్తిగా గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పారంటూ కూడా జనసేన నాయకులు పీతల మూర్తి యాదవ్ చెప్తున్న పరిస్థితి ఇది. వీడియో జర్నలిస్ట్ గణేష్తో చందు, ఫోర్ సైడ్ టీవీ, విశాఖ నుండి.
ఇది ఈరోజు స్పెషల్ డ్రైవ్. మరొక స్పెషల్ డ్రైవ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.